గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
నమస్కారం అందరికీ, నేను మీ కీర్తన దేవరాయ. ఇవాళ మన ఛానల్లో చూసుకున్నట్లయితే మనం చాలామందిని చూస్తూ ఉంటాము, చాలామంది చార్ట్స్ చూస్తూ ఉంటాము. మనకి జనరల్గా అండ్ వెరీ కామన్గా కనిపించేది ఏంటంటే రాజయోగాలు. ఆ రాజయోగాల్ని కొంచెం సార్ట్అవుట్ చేస్తే విపరీతమైన రాజయోగాలు అంటే లైక్ ఈజీగా సెట్ లేకపోవడం, ఉన్నట్టుండి సెట్ లేకపోవడం జరుగుతూ ఉంటాయి. సో అసలు అవి ఎలా ఫామ్ అవుతాయి అండ్ ఒకవేళ అవి మన జాతక చక్రంలో ఉంటే మనం ఎలా తెలుసుకోవచ్చో మేషాది ద్వాదశ రాశుల గురించి చెప్పడానికి వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సెలబ్రిటీ ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్ అయిన ఆర్బి సుధా గారు. నమస్కారం మేడం.
నమస్కారం.
చాలా రోజుల తర్వాత మళ్ళీ మన ఛానల్లో.
అవును,
సో అనుకున్నట్టు మనము ఈ రాజయోగాల గురించి అసలు ఫస్ట్ రాజయోగాలు ఫామ్ అయితే ఎలా ఉంటుంది అండ్ నెక్స్ట్ మేషం నుంచి మీనం వరకు ఎలాంటి ఫలితాలు ఇస్తాయో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
తప్పక. రాజయోగాలు అంటే ఏంటని ఫస్ట్ తెలుసుకోవాలి. బేసిక్గా ఏంటంటే అందరికీ తెలిసిన విషయం, 9 ప్లానెట్స్ ఉంటాయి, 12 రాసులు ఉంటాయి, 12 భావాలు అనుకుంటాం మనము. సో తను భావం నుంచి 12 భావాలు అంటే 12th house వరకు మనం చెప్పుకుంటాము. అదొకటి కాకుండా ఏవైనా 2 ప్లానెట్స్ కలిసినప్పుడు మనం యోగాలు అని చెప్పుకుంటాం అనమాట. 2 ప్లానెట్స్ కలిసినప్పుడైనా సరే ఆస్పెక్ట్ ఉన్నా, అంటే పరస్పర వీక్షణ ఉన్నా, చూస్తూ ఉన్నా, లేకపోతే మాట్లాడుకుంటాం అని చెప్తూ ఉంటాం. అంటే how they are speaking with each other, అంటే how they are reacting to each other, ఇవన్నీ చూసుకుంటాం. అది ఏ హౌస్లోంచి రియాక్ట్ అవుతుందా అని చూసుకుని దాన్ని యోగాలు అని చెప్తూ ఉంటాం.
ఓకే.
దాంట్లోనే రాజయోగాలు, అవయోగాలు అని చెప్పుకుంటాం. అంటే ఏంటి రాజయోగం అంటే? ఏదైనా సరే రాజయోగం అంటే యూజువల్గా ఏంటి, నేను పైకి తీసుకెళ్ళే ఒక యోగం కింద మనం చెప్పుకుంటాం.
అవును అవును అవును.
అవయోగాలు అంటే కొంచెం ఏంటంటే నెగిటివ్ ఆస్పెక్ట్ మనం చెప్పుకుంటాం అనమాట.
ఓకే.
దీంట్లోనే మనం నెగిటివ్ ఆస్పెక్ట్ మాట్లాడుకుంటున్నాం కనుక దీంట్లో ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ 3 హౌసెస్ ఉన్నాయి. అంటే 12లోను అంటే 3, 6, 8 అంటే కష్టమైన ఈ హౌసెస్ అనమాట.
ఓకే.
థర్డ్ హౌస్ కొంచెం కష్టమైన హౌస్, సిక్స్త్ హౌస్ కష్టమైన హౌస్.
ఓకే.
అంటే ఏంటి, దానికి అప్పుల సంగతి దాంట్లోనే మాట్లాడుకుంటాం, అలాగే ఎనిమీస్ సంగతి మాట్లాడుకుంటాము.
ఓకే.
దాంట్లో ఏంటంటే మనకి లాభం లేకుండా సర్వీస్ చేయడం కూడా మాట్లాడుకుంటాం.
ఓకే.
థర్డ్ హౌస్ ఏంటంటే బై ఇష్టం, బై కష్టపడడం అనమాట. ఏదైనా కష్టంతో ఫలితం తెచ్చుకోవడం అనుకుంటాము.
అవును.
ఎనిమిదో హౌస్ ఏంటంటే యూజువల్గా ఏంటంటే మనకి గుప్త సబ్జెక్ట్, అంటే ఏంటంటే వెరీ నెగటివ్ హౌస్ కింద మనం తీసుకుంటాం. ఏంటంటే లాంజివిటీ కూడా మనం తీసుకుంటూ ఉంటాం.
ఓకే.
దాంతోపాటు 3, 6, 8, దాంతోపాటు మనకి 12th house.
Okay.
12th house ఏంటంటే మన అప్పులు, అంటే Negative aspects అంటే ఏంటి, మనకి లోన్స్ ఉండడం కానీ, మనకి వచ్చిన అదే మనకు వచ్చిన ఏదైనా మోతాదు వచ్చిందంతా పోవడం కానీ, అంటే లాసెస్ కింద మనం తీసుకుంటాం.
అప్పులు. okay. బాకీలు ఉండడం కానీ, పోవడం కానీ, ఓకే.
సో ఇప్పుడు మనం మాట్లాడుకునేది మోస్ట్ ఇంపార్టెంట్ 3 నెగటివ్ హౌసెస్ మనం మాట్లాడుకునేది ఏంటంటే 6, 8, 12.
ఓకే.
ఓకే, 6 అనేది నేను చెప్పినట్టు చాలా చాలా నెగటివ్ కింద, ఎందుకంటే డిసీజెస్ కూడా మనం అందులో చెప్పుకుంటాం.
ఓకే.
కానీ ఇక్కడ ఏంటంటే రాజయోగాలు ఫామ్ చేసే ఒక దీని కింద చెప్పచ్చు అనమాట. ఎలా చెప్పచ్చు అంటే ఇప్పుడు 6th lord 8thలో ఉంటే, అంటే అన్నిటికీ అధిపతి ఉంటారు కదా, 12 రాసుల వాళ్ళకి అధిపతి ఉంటారు.
ఓకే. అవునవును. ఉంటారు. ఉంటారు.
సో 6వ ఇంటో అధిపతి 8వ ఇంట్లో ఉంటే హర్షయోగం, 8వ ఇంటి అధిపతి 12th హౌస్లో ఉంటే ఏమో మనకి నాకు తెలిసి విమల యోగం, సరళ యోగం, విమల యోగం అని చెప్పుకుంటారు.
ఓకే. ఓకే.
అంటే హర్ష, సరళ, విమల అంటే 12th lord ఏమో 6thలో ఉంటే, బట్ ఇది కరెక్ట్గా పేరు చెప్పానో తెలియదు, ఇవి 3 అన్నమాట.
విమల. ఓకే.
ఒక్కొక్క దానికి ఇది చెప్పుకుంటాం. అది ఏంటి అసలు అంటే మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఇవి మారినప్పుడు, లేకపోతే ఆ ఓన్ హౌస్లో ఉన్నప్పుడు, ఇప్పుడు 12thలో ఉన్నప్పుడు మనం ఏం చెప్తాం, విమల యోగం చెప్తాం.
ఓకే. విమలయోగం చెప్తాం. అవును.
సో విమల యోగం అనేది ఏంటంటే అసలు అప్పులు లేకుండా చేయడం అనేది, అంటే అదొక ప్లస్ పాయింట్. అంటే ఏంటి, నెగటివ్ ఆస్పెక్ట్స్ మనకి మ్యాథమెటిక్స్లో మైనస్ మైనస్ ఎలా ప్లస్ అవుతుందో దీంట్లో కూడా అలాగే అన్నమాట.
ఓకే.
దీన్ని రాజయోగం కాదు, విపరీత రాజయోగం ఇచ్చే ఒక ప్లానెట్స్ కింద పరిగణిస్తాం.
ఓకే.
సో మనం పరిగణించినప్పుడు ఏంటంటే కరెక్ట్ పొజిషన్లో ఉన్నాయా లేదా అని తెలియడానికి మనం జాతకం పరిశీలించుకోవాలి.
ఓకే. అవును.
సో అది పరిశీలించుకున్నా కూడా ఏమవుతుందంటే అక్కడ పరిశీలించుకున్న తర్వాత ఎప్పుడు ఆ యోగం ఫామ్ అవుతుంది, ఎప్పుడు ఆ యోగం రిజల్ట్ ఇస్తుంది.
ఇస్తుంది.
ఏదైనా సరే మన పెద్దలు కూడా చెప్పారు కదా, ఏమని చెప్పారు, కాలం కోసం వేచి ఉండాలి.
వేచి. అవును.
సో కాలం కోసం వేచి ఉండాలి అంటే ఏంటి, మనకి దశా సిస్టమ్ అంటే ఏంటి, మన టైం సరిగ్గా ఉందా, ఏ టైంలో మనకి రాజయోగం పడుతుంది అనేది మనకి తెలియాలి.
రిజల్ట్ వస్తుంది. అవును. అవును.
సో ఇవన్నీ ఏంటంటే కొంతమందికి ఏంటంటే కుతూహలం ఉంటుంది, అంటే ఏంటి తొందరగా రావాలి, తొందరగా చేయాలి అనేది ఉంటుంది.
అవును. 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 అవును.
మనకి యోగాలు ఉన్నాయా లేదా, మనకి ఇంత రాజయోగం ఉంది, మనకి పుట్టినప్పటి నుంచి అలాగే ఉండాలి అనుకునే వాళ్ళు ఉంటారు.
అలాగే. అవును. అవును.
కానీ ఎప్పుడు దీనికి రిజల్ట్ ఇస్తుంది, ఎప్పుడు మనకి ఇది ఫామ్ అవుతుంది, ఎప్పుడు మనకి ఆల్రెడీ ఫార్మేషన్ ఉంది, ఎప్పుడు మనకి ఫలితం ఇస్తుంది అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
అవును. రిజల్ట్ వస్తుంది. అవును. ఇంపార్టెంట్.
అది జాతక రీత్యా మనం చెప్పుకుంటాం అన్నమాట. దానికి కూడా మనకి ఏంటంటే పరిహారాలు చేయడం అనేది ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకు పరిహారాలు చేయాలి అంటే మనకి పేషెన్స్గా ఉండి ఆ పాజిటివ్ దారిగా నడవాలి, పాజిటివిటీ అనేది పెంచుకోవాలి అన్నప్పుడు, పాజిటివ్గా ఉండాలి అన్నప్పుడు, వేచి ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏంటి, మనకి రెస్పాన్సిబిలిటీ చాలా ఏంటంటే మనకి అవ్వట్లేదు అవ్వట్లేదు అని ఒక ప్రెషర్ అనేది ఉంటుంది, యాంగ్జైటీ అనేది ఉంటుంది.
అవును. అవును. రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. అవ్వట్లేదు ఒక ఫీల్ ఉంటుంది. అవును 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 అవును.
సో ఇవన్నీ లేకుండా ఏంటంటే మనం కొంతవరకు ఏం చెప్తాం, పరిహారాల విషయాలు కూడా చెప్తూ ఉంటాం.
ఓకే.
ఇది చేస్తూ ఉంటే ఈ టైంకి అవుతుంది అని. ఎందుకు విపరీత రాజయోగం అంత గొప్ప విషయం అనేది మనం చెప్పుకోవాలి. ఇప్పుడు రాజయోగం అయినా గొప్ప విషయమే, ఎందుకంటే అందరూ లక్ష్మీ యోగాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాము, అలాగే గజకేశ్వరి యోగాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. విపరీత రాజయోగం అనేది ఏంటంటే మనం అనుకోని దానికన్నా ఎక్కువ ఇచ్చేసి. ఇప్పుడు ఈ కాలంలో ఇదివరకు కోటి రూపాయలు మాట్లాడుకునేవాళ్ళు, ఇప్పుడు 10 కోట్లు కూడా తక్కువ అయ్యాయి, 100 కోట్లు మాట్లాడుతున్నారు, 1000 కోట్లు మాట్లాడుతున్నారు. సో ఎక్కడికి వెళ్ళాం మనం? మనం ఏంటంటే ఎప్పటికైనా గ్రో అవ్వాలి. సో అలాగే విపరీత రాజయోగం ఏం చేస్తుందంటే ఎక్కడో చెప్పు కుట్టుకునేవాడిని ప్రెసిడెంట్ కింద తీసుకెళ్ళడం అనేది చేస్తుంది. అంటే అసలు ఏమీ లేని హీన స్థితిలో ఉన్న వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్ళి కూర్చోపెడుతుంది. అలాగే మనం ఇప్పుడు చూసాము, అంటే ఇప్పుడు రీసెంట్గా కూడా చూసాము, ఒక ఆటో డ్రైవర్ అమ్మాయి ఏమో ఐఏఎస్ ఆఫీసర్ అవ్వడం కానీ, లేకపోతే ఒక ఆఫీసర్ అవ్వడం కానీ, అంటే పొజిషన్ కూడా రావాలి, డబ్బు ఒకటే కాదు.
అవును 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 అవును
అదొకటి కాకుండా గూగుల్లో కానీ పెద్ద పెద్ద ఎంఎన్సీలో కానీ కోట్ల రూపాయలకి వాళ్ళు తీసుకున్నారు అనేది మనం చూస్తున్నాం.
అవును, చూస్తున్నా
అంటే ఏంటి, ఆ పుష్ అనేది ఇస్తుంది అనమాట విపరీత రాజయోగం.
ఇస్తుంది. అవును.
సో విపరీత రాజయోగం ఉన్న వాళ్ళకి మనం ఏంటంటే టైం కోసం వేచి ఉండాలి.
అవును
అంటే ఏంటి, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం ఏంటి 6, 8, 12 ఇవన్నీ కష్టమైన ఒక హౌసెస్.
అవును. ఓకే.
సో కొంతవరకు ప్రయత్నించినప్పుడు చిన్నప్పటి నుంచి కొంచెం కష్టపడే వాళ్ళు, సడన్గా పైకి వచ్చిన వాళ్ళు బోళ్ళంత మందిని చూస్తాం.
అవును అవును.
అదే విపరీత రాజయోగం. అంటే కష్టంతో కూడిన ఒక పని కింద మనం చెప్పుకుంటాం.
ఓకే.
సో ఇదేంటంటే ఒక్కొక్క రాసుల వారికి ఒక్కొక్కటిగా డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఏంటంటే మన హౌసెస్ అనేవి చూసుకోవాలి, అంటే ఆ అధిపతిని చూసుకోవాలి.
చూసుకోవాలి. అవును, చూసుకోవాలి.
సో ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ యోగాలు ఉన్నాయా లేవా అని మనకి తెలుస్తుంది. మనకి తెలిసిన తర్వాత మనం ఎలా ముందుకెళ్ళాలి అనేది మనం జాతక రీత్యా చెప్పడం అనేది జరుగుతుంది.
అవును. మేడం, ఇప్పుడు vruschika rashi వారికి ఈ రాజయోగాలు వస్తున్నప్పుడు అంటే అవి ఫామ్ అయినప్పుడు చార్ట్లో అది ఎలా వాళ్ళ లైఫ్ మీద ప్రభావితం చేస్తుందో ఒకసారి వివరించండి.
తప్పక. విపరీత రాజయోగాలు మనం మాట్లాడుకోవాలి అంటే ఒక్కొక్కసారి ఏంటంటే 6th lord exaltation ఉన్న, 8th lord Exaltation
okay. own హౌస్లో.
ఓన్ హౌస్లో ఉన్న ఎగ్జాల్టేషన్ ఉన్నా కూడా మనం చెప్పుకున్నాం.
ఓకే.
ఇది రజనీకాంత్కి కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట.
ఓకే.
అంటే ఏంటి, మార్స్ ఏమో అంటే పరివర్తన జరిగింది, ఆయనేమో ఎగ్జాల్టేషన్ పాయింట్లో ఉన్నారు.
అవును.
సో అందుకోసం ఏంటంటే ఎక్కడో ఉన్న వాళ్ళు తెలిసిన ఒక విషయమే, ఒక బస్ కండక్టర్ కింద వచ్చి ఆయనేమో ఇంత పేరు ప్రతిష్ట అన్నీ సంపాదించారు.
హీరో. అవును.
అండ్ ఆల్సో ఏంటంటే అప్పుడు మనం చూసాము అంటే పూర్వకాలంలో ఆయన ఎగ్జాక్ట్ హీరో మెటీరియల్ కూడా కాదు.
అవును.
సో ఇవన్నీ చూసామంటే మనకి విపరీత రాజయోగాలు అనేవి ఎంతవరకు మనని తీసుకెళ్తాయి అనేది తెలుస్తుంది. అదొకటి కాకుండా మనం చూసామంటే ఈ రాశి వాళ్ళకి, vruschika rashi వాళ్ళకి ఎనిమిదో ఇంటి అధిపతి ఏమో మనకి ఎనిమిదో ఇంటి అధిపతి ఏమో మనకేమో బుధుడు అయ్యారు.
ఓకే.
అలాగే ఆరో ఇంటి అధిపతి ఏమో మనకేమో కుజుడే అయ్యాడు మళ్ళాను. 12వ ఇంటి అధిపతి మనం చూసాము అంటే మనకి శుక్రుడు అయ్యారు.
ఓకే.
సో ఇవన్నీ చూసుకుంటూ ఉంటే ఏంటంటే అధిపతులు మారడం ప్లస్ కొన్ని గ్రహాల ఎక్సాల్టేషన్ పాయింట్లో ఉండడం, అంటే ఈ bad houses or negative houses గ్రహాల ఉచ్చ స్థితిలో అదే నెగటివ్ హౌస్లో ఉండడం కూడా ఏంటంటే విపరీత రాజయోగానికి దారితీస్తుంది.
ఓకే.
ఇది కాకుండా మనం చూస్తూ ఉన్నాం, మనం ఎక్కడో టీ స్టాల్లో పనిచేసిన ఆయన ప్రైమ్ మినిస్టర్ అయ్యారు అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాము. సో అదొకటి కాకుండాను ఈ రాశిలోనే ఉన్నవాళ్ళు, ఎస్పెషల్లీ వృశ్చిక రాశిలో ఉన్నవాళ్ళు సడన్గా పైకి వచ్చే సూచనలు విపరీత రాజయోగం అంత ఇస్తుందన్నమాట. ఎందుకు ఈ టాపిక్ ఎత్తాము అంటే అంత విపరీత రాజయోగం అనేది అంత ఇస్తుంది. అటు డబ్బు ఒకటి కాదు, కుటుంబ పరిస్థితి ప్లస్ ఏంటంటే పలుకుబడి అన్నీ, అంటే ఏంటి స్పిరిచువాలిటీ కూడా ఇస్తుందన్నమాట.
ఓకే.
సో వీళ్ళు పరిహారాలు చేయాలి అంటే కనుక తప్పక పరిహారాలు చేయాలంటే కుజుడికి పరిహారాలు చేయాలి, అలాగే శుక్రుడికి పరిహారాలు చేయవలసి వస్తుంది.
ఓకే.
సో నవగ్రహాలకి జనరల్గా చేసుకోవడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే నవగ్రహాలు చేస్తే అన్ని గ్రహాలు వచ్చేస్తాయి కనుక ఈజీగా ఉంటుంది వాళ్ళకి. కానీ స్పెషల్గా చేయాలి అంటే కనుక శక్తి పూజలు చేయడం మంచిది. ఏ శక్తికైనా చేయొచ్చు, ఏ శక్తి స్వరూపానికైనా చేయొచ్చు మనం. కానీ ఫ్రైడే ఫ్రైడే ఇంటికి ఒక ముత్తైదుకి ఇంటికి పిలిచి వాయనం ఇవ్వడం, మనకి శ్రావణ మాసం కూడా వచ్చింది. సో వాయనం ఇవ్వడం, ఫ్రైడే ఫ్రైడే వాయనం ఇవ్వడం, అలాగే పసుపు కుంకుమ ఇవ్వడం, అలాగే ఏంటంటే మన చేత్తో భోజనం పెట్టడం అనేది మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే మీకు ఆల్రెడీ విపరీత రాజయోగం ఉంది, రాజయోగం ఉంది అన్నప్పుడు ఎలాగో ఫలిస్తుంది. కానీ ఏంటంటే ఇంకా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మనకి పాజిటివిటీ ఎక్కువ ఉంటుంది కనుక ఇంకా ఎక్కువ అవుతుంది అన్నమాట.